ఉదయగిరి కోటపై తెలుగుదేశం జెండా ఎగరవేసి రేపు అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేయబోతున్న కాకర్ల సురేష్ గారికి మా హృదయపూర్వక శుభాకాంక్షలు. పులుగుంట మధుమోహన్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ పూనూరు భాస్కర్ రెడ్డి, నియోజకవర్గ రైతు అధ్యక్షులు వంటేరు జయచంద్రారెడ్డి, జిల్లా ఉపాధ్యక్షులు కంచర్ల వినోద్ నాయుడు, మండల పార్టీ ఉపాధ్యక్షులు మాదిరెడ్డి సుబ్బారెడ్డి, మండల కార్యదర్శి.
పేదోళ్లకు అండదండా.
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ హజరత్, పట్టణ ముస్లిం మైనారిటీ నాయకులు, కావలి.
కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల.
ఎస్కే ఇబ్రహీం, 24వ వార్డు ఇన్ఛార్జ్, మాజీ కౌన్సిలర్, కావలి, నెల్లూరు జిల్లా. Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కరీంనగర్ జిల్లా కేంద్రంలోని తెలుగు వెలుగు సాహితీ వేదిక ఆధ్వర్యంలో భారతరత్న పివి నరసింహారావు జయంతి ఉత్సవాల సందర్భంగా అవార్డులను అందజేశారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆర్ఎస్ నందా మాట్లాడుతూ ఎల్లప్పుడూ ప్రతి మనిషి నవ్వుతూ ఉండాలని, నవ్వకపోవడం ఒక రోగం, కలల కనాచి కరీంనగర్ జిల్లా అని, ఎందరో కళాకారులను తీర్చిదిద్దిన జిల్లా కరీంనగర్ అని కొనియాడారు.
ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్య.
భక్త్యా దీపం ప్రయచ్ఛామి. దివ్య జ్యోతిర్నమోస్తుతే. సాక్షాత్ దీపం సందర్శయామి.
ఆయుష్ పెంచుకునేటువంటి శక్తి మీ చేతుల్లో ఉంటుంది. ఒక ప్రతిరోజు 10 నిమిషాలు భార్య మీద సరదాగా జోకులు తప్పేం కాదు.
అందరిని ఒక్కసారి నవ్వించండి సార్, అందరిని ఒక్కసారి నవ్వించండి.
కానీ అదేవిధంగా భార్య భర్త మీద జోకులేయండి, కానీ నవ్వు వల్ల కదా అని ఎక్కడ పడితే అక్కడ ఎప్పుడు పడితే అప్పుడు నవ్వకూడదు. నేను ఆ ప్రోగ్రాము పోలేక ఆర్ఎస్ నంద నవ్వు వల్ల ఇక మీరు ఇంటికి ఇప్పుడు మీరు ఇంటికి నవ్వుకుంటేనే వేయరనుకో, మీ ఇంటికాడ మీ ఆమె ఉంటుంది, పోగా మంచిగానే ఉన్నాడు ఏమైంది నాకంటే, అరే మంచిగానే వాయ కానీ నవ్వుకుంటా అంటే చాయ్ పెట్టినావారే గిట్లా చాయ్ కానీ మంచిగా నవ్వినాం అనుకో. మీరు కంటిన్యూగా నవ్వుకుంటూనే ఉంటే ఏమవుతుంది, ఇటువంటి ప్రోగ్రాంలు రాకుండా అవుతారు, ఎర్రగడ్డలు పోతారు ఇక. ఎందుకంటే ఒక రోజు చూస్తుంది, 2 రోజులు చూస్తుంది, ఆమె కూడా చెప్తుంది కదా ఏమో అయింది అని ఎర్రగడ్డ వేసేస్తుంది. అట్లా కాదు, సందర్భాన్ని బట్టి నవ్వండి, కానీ తప్పకుండా నవ్వండి. ఇప్పుడు నవ్వన్నా కదా అని ఇప్పుడు మన ముంగట ఒక్కొక్క వ్యక్తి పోతాడు, మనం ఆయన వెనక పోతాను, పోతాంటే పోతాంటే కోట దాకి బోర్ల బొక్కలు పడ్డాడు అనుకో, పడ్డావా దెబ్బ తాకిందా రక్తం వెళ్తుందా అని అన్నాం అనుకో, ఆయన లేచిపోయాక మనకు నవ్వుతే వెళ్ళేటట్టు చేస్తారు. కాబట్టి ఆ సందర్భాన్ని బట్టి ఆ సమయాన్ని బట్టి నవ్వండి కాదా. 90 ఏళ్ళ ముసలాయన చచ్చిపోయిందని అందరూ చేస్తాడు, మనం పోయి నవ్విన మనకి ఎట్లుంటుంది, మంచిగా ఉంటుందా? అబ్బా ముసలాడు 90 ఏళ్ళు బతికిండాడు కదా, మంచిగానే బతికిండు అని అనుకో, ఏమంటే ఏడ్చేటోళ్ళంతా మనల్ని ఏడిపిస్తారు వెనకసి. కాబట్టి ఆ సమయాన్ని ఆ సందర్భాన్ని బట్టి తప్పకుండా నవ్వండి. జీవితంలో ఏమన్నా మర్చిపోండి, మీరు నవ్వును మర్చిపోకండి. దయచేసి ఇది నా విన్నపం. ఎందుకంటే నేను నవరసాల్లో ఎన్నుకున్నది, నాకు ఎన్ని బాధలున్నా ఏమున్నా, కోట్లకు ఉన్నోడైనా కూటికి లేనోడైనా ప్రతి మనిషికి సమస్య ఉంటుంది, ప్రతి మనిషికి బాధ ఉంటుంది, ప్రతి మనిషి నవరసాలు పలికిస్తారు ఎవరైనా సరే. కానీ బాధనే విపరీతంగా చేసుకొని నాకున్న కష్టం ఈ ప్రపంచంలో ఎవరికి లేదనుకొని, ఇంకా నేను ఉండు వేస్ట్ అనుకొని రకరకాల ఆలోచనలు చేసి తీవ్రమైన ఒత్తిడికి గురయ్యి హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోతున్నారు. బీపీ మనమే తెచ్చుకుంటున్నాం, షుగర్ మనమే తెచ్చుకుంటున్నాం. ఇవన్నీ కారణాలు కేవలం ఒత్తిడి, నవ్వుకు దూరమై. కాబట్టి దయచేసి ప్రతిరోజు ఒక 10 నిమిషాలైతే మనస్ఫూర్తిగా నవ్వండి. ఈ రోజు నుంచే మీరు ప్రారంభించండి. మీకు విషయం తెలుసో తెలియదో, నవ్వు తగ్గచ్చు, పేరు పెడితే అవసరమే ఉండదు. మంచిగా నవ్వడం వల్ల, మనస్ఫూర్తిగా నవ్వడం వల్ల మన ముఖంలో ఉన్న 64 కండరాలు ఒకసారి కదలిగా ఒక చలనం చెంది రక్త ప్రసరణ బ్రహ్మాండంగా అవుతుంది. దానివల్ల మన ముఖం కాంతివంతంగా ఉంటుంది.
మరి అలా కాంతి పోతుంటేనే కదా మనం పేరు డబ్బులు పెడతాను. మగవాళ్ళైతే ఇంకేదో పెడతారు, బ్యూటీ పార్లర్ పెరుగుతున్నాయి కదా. కాబట్టి దయచేసి ఇలాంటి ఖర్చు కూడా తగ్గించుకోవద్దు మనం. కాబట్టి ప్రతిరోజు ఒక 10 నిమిషాలు నవ్వండి. మీ అందరి ఆనందాన్ని, మీ అందరి ఆరోగ్యాన్ని ఎల్లా వేళలు కోరుకునే మీ ఆర్ఎస్ నంద. జనానందమే సదానందం. Thank you, thank you very much.
ధన్యవాదాలు sir. Thank you very much.
Kavali నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు గుర్రం సునీల్, చలంచర్ల టీడీపీ నాయకులు, పి రవీంద్ర నాయుడు, కొత్తపల్లి టీడీపీ నాయకులు, నెల్లూరు జిల్లా.
కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదలా టీడీపీ జెండా.
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు ఎస్డి షాజిద్, జనసేన 8వ వార్డు ఇన్ఛార్జ్, కావలి, నెల్లూరు జిల్లా. షేక్ నాయబ్, తెలుగుదేశం పార్టీ ముస్లిం మైనారిటీ నాయకులు, కావలి, నెల్లూరు జిల్లా.
మన కృష్ణారెడ్డి మన కష్టాలు కన్నీళ్లు.